దిక్కులు మూలలు ఎలా సులభంగా గుర్తుపెట్టుకోవాలో చూద్దామా? తూ ఆదనై పావుయ్, తూ ఆదనై పావుయ్, తూ ఆదనై పావుయ్, తూ ఆ ద నై ప వ ఉ ఈ. తూ ఆదనై పావుయ్, తూ ఆదనై పావుయ్, తూ ఆదనై పావుయ్. తూ అంటే తూర్పు, ఆ అంటే ఆగ్నేయం, ద అంటే దక్షిణం, నై అంటే నైరుతి, ప అంటే పడమర, వా అంటే వాయువ్యం, ఊ అంటే ఉత్తరం, ఈ అంటే ఈశాన్యం. తూర్పుకి దక్షిణానికి మధ్య ఆగ్నేయ మూల ఉంటుంది. దక్షిణానికి పడమరకి మధ్య నైరుతి మూల ఉంటుంది. పడమరకి ఉత్తరానికి మధ్య వాయువ్య మూల ఉంటుంది. ఉత్తరానికి తూర్పుకి మధ్య ఈశాన్య మూల ఉంటుంది. మీరు చెప్పండి. తూ ఆదనై పావుయ్, తూ ఆదనై పావుయ్, తూ ఆదనై పావుయ్. తూర్పుకి దక్షిణానికి మధ్య ఆగ్నేయ మూల ఉంటుంది. దక్షిణానికి పడమరకి మధ్య నైరుతి మూల ఉంటుంది. పడమరకి ఉత్తరానికి మధ్య వాయువ్య మూల ఉంటుంది. ఉత్తరానికి తూర్పుకి మధ్య ఈశాన్య మూల ఉంటుంది. తూర్పుకి దక్షిణానికి మధ్య ఏ మూల ఉంటుంది?
ఆగ్నేయం,
దక్షిణానికి పడమరకి మధ్య ఏ మూల ఉంటుంది?
నైరుతి,
పడమరకి ఉత్తరానికి మధ్య ఏ మూల ఉంటుంది?
వాయువ్యం,
ఉత్తరానికి తూర్పుకి మధ్య ఏ మూల ఉంటుంది?
ఈశాన్యం,
ఆగ్నేయ మూల ఏ రెండు దిక్కుల మధ్య ఉంది?
తూర్పు దక్షిణానికి,
నైరుతి మూల ఏ రెండు దిక్కుల మధ్య ఉంది?
దక్షిణానికి పడమరకి,
వాయువ్య మూల ఏ రెండు దిక్కుల మధ్య ఉంది?
పడమర ఉత్తరానికి,
ఈశాన్య మూల ఏ రెండు దిక్కుల మధ్య ఉంది?
ఉత్తరానికి తూర్పుకి.
దిక్కులు మూలలు ఎలా సులభంగా గుర్తుపెట్టుకోవాలి? ఏది గుర్తుపెట్టుకోవాలి?
తూ అదనై పావుయ్, తూ అదనై పావుయ్, తూ అదనై పావుయ్.